సందీప్ విషయంలో శ్రీలతకి సూపర్ డూపర్ ట్విస్ట్ ఇచ్చింది రామలక్ష్మి. డైరెక్ట్గా అంటే సరాసరి యాదగిరిని ఆ కెమికల్ ప్లాంట్ పెట్టడానికి ఒక ల్యాండ్ తీసుకున్నారు కదా, ఆ ల్యాండ్ ఓనర్నే రమ్మని చెప్పింది. ఆయన ఎప్పుడో ఎవరికో అమ్మేశాడు. అందులో ఏంటి, గవర్నమెంట్ స్థలం అది, నివాసం ఉండొచ్చు కానీ ఫ్యాక్టరీలు ప్లాంట్లు పెట్టడానికి లేదు అన్నట్టు చెప్పుంటారు. ఒక దాని మీద అంటే దానికి సంబంధించిన కాగితాలు కూడా ఇచ్చుంటారు. అవన్నీ దాచిపెట్టేసి దొంగ డాక్యుమెంట్స్ ఒకటి క్రియేట్ చేసి సందీప్ సీతాకాంత్ దగ్గర పేరు పొందేస్తాడు. ఆ విషయం బయట పెడదాం పెడదాం అనుకుంటూ రామలక్ష్మి సాక్ష్యాలతో సహా తీసుకొచ్చి సీతాకాంత్ ముందు పెట్టేస్తుంది. ఇంకేముంది, శ్రీలతకి ఫ్యూజ్లు అవుట్. ఇలాంటి ట్విస్ట్ ఇచ్చింది ఏంటి అని ఇంకా కోపం అయిపోతాడు సీతాకాంత్. సందీప్ని పిలుస్తాడు. పిలిచి చెడామడా వాయించేస్తాడు. నీ మీద నేను ఎంతో నమ్మకం పెట్టుకున్నానురా, నువ్వు చాలా బాధ్యతగా పనిచేస్తున్నావు అనుకున్నాను, ఇలాంటివి కూడా చూసుకోలేదా, ఎలా మోసపోతావు అన్నట్టు అంటాడు. అసలు మోసం చేసిందే సందీప్, ఆ విషయం గమనించుకోడు, తమ్ముడు కదా. ఇక శ్రీలత దగ్గరికి వెళ్ళి, చూసారా మా ఆయన్ని పంపించేస్తానని చెప్పారు, ఇప్పుడు మీరే వెళ్ళాల్సిన పరిస్థితి, నేను సరిగా కాన్సన్ట్రేషన్ చేయడం లేదు కానీ మీ మీద, లేదంటే ఎప్పుడో వెళ్ళిపోవాల్సిన అంటూ శ్రీలతకి గట్టిగా వార్నింగ్ ఇచ్చి వదిలిపెడుతుంది. ఇంకనైనా బుద్ధి తెచ్చుకోండి, లేదు మేము ఇలానే ఉంటాము అంటే నా రియాక్షన్ వేరేలా ఉంటుందని.